ఏపీలో మరో ఇరవై నాలుగు గంటలు అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు. శ్రీనివాస్.
సంధ్య, బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా నిన్న రాత్రి నుంచి కూడా వర్షాలు భారీగా పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అటు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు అలాగే నరసాపురంలో దాదాపు ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం అయితే కూడా రాత్రి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నమోదైంది. మరోవైపు కైకలూరు, కలిదిండి అలాగే ముదినేపల్లి ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా దాదాపు పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇదే సందర్భంలో అటు ఏజెన్సీ ప్రాంతాల్లో కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో కూడా అత్యధికంగా వర్షం నమోదు కా వర్షపాతం నమోదు కావడం, ఇదే సందర్భంలో గోదావరికి కూడా వరద నీరు చేరుకోవడంతో కొన్ని మండలాలకు సంబంధించి వేలేరుపాడు, కుక్కునూరు ఆ ప్రాంతాలకు సంబంధించిన ఎద్దువాగు పొంగి పొరలుస్తున్న నేపథ్యంలో కొన్ని గ్రామాలకు రాకపోకలు అయితే కూడా నిలిచిపోయాయి.
Okay
ఇదే సందర్భంలో జంగారెడ్డిగూడెం, పోలవరం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి కొంత ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. ఇదే సందర్భంలో జంగారెడ్డిగూడెం వద్ద ఉన్నటువంటి కరటం కృష్ణమూర్తి జలాశయం ఇప్పటికే పూర్తిగా నిండిపోవడంతో అక్కడి నుంచి కూడా ఎర్రకాలువకు అధికారులు అయితే కూడా నీటిని విడుదల చేస్తున్న సందర్భం అయితే ఉంది. మరోవైపు ఇప్పటికే అంటే గత పది రోజుల క్రితం, ఆ పదిహేను రోజుల క్రితం ఏర్పడిన ఈ ఈ నేపథ్యంలోనే అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా కోరుతున్న పరిస్థితి కూడా ఉంది.
okay okay
సంధ్య.
right Srinivas.